అడవుల నుండి ఆదివాసీలను ఎల్లగొట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం జాతీయ కన్వీనర్ ముక్తి సత్యం అన్నారు. జూన్ తొమ్మిదిన కొత్తగూడెంలో జరిగే ఆదివాసీ ట్రైబల్ ఫోరం సభను విజయవంతం చేయాలని కోరారు. దేశంలో ఏడు వందల అరవై ఆదివాసీ ఇతర కులాలు ఉండగా పదకొండు కోట్ల మంది జనాభా ఉన్నట్లు పేర్కొన్నారు. ఆదివాసీ హక్కులను ప్రభుత్వాలు కాపాడాలని వారు ఇల్లందులో డిమాండ్ చేశారు.
కూడా ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా అణిచివేతకు గురి చేస్తున్నారు, అణిచివేసిస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం. అణిచివేత ఎందుకు చేస్తున్నారు అనేటువంటి చూస్తే ఈ దేశంలో మొత్తంగా ఎనభై తొమ్మిది రకాల ఖనిజ సంపద ఈ ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి పరిస్థితి. ఆ అణిచివేత ఆ ఆ ఖనిజ సంపదని దోసుకపోవటం కోసం ఈ జాతీయంగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన ప్రాంతంలో ఉన్నటువంటి నిన్నటిదాకా పనిచేసినటువంటి kcr ప్రభుత్వం, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి revanthreddy గారి ప్రభుత్వం కూడా ఆదివాసీలను అణిచివేతకు గురి చేస్తున్నవి అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆదివాసీలు సాగు చేసుకున్నటువంటి భూముల్ని మొత్తంగా ఎక్కడికక్కడికి గుంజుకొని ఆ భూములకి ఎక్కడికక్కడికి గుంజుకొని పీలి పిప్పిలి చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అదే కాదు, దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపద కోసం, ఖనిజ సంపదని దోసుకోవటం కోసం, కార్పొరేట్ సంస్థలను కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పడం కోసం ఈ ఆదివాసుల దగ్గర ఉన్నటువంటి భూములు గుంజుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఆదివాసులు అడవుల నుంచి ఎలగొట్టడం కోసం ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ని రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి బీజేపీ నాయకత్వం ప్రకటించడం అంటే ఎంత విడ్డూరంగా ఉన్నది అంటే, ఈ ఆదివాసీలు ఈ దేశంలో ఉన్నటువంటి పదకొండు కోట్ల మంది ఆదివాసీలను నిర్వాసితులు చేయటం కోసం ఇప్పటికే పోలవరం ప్రాజెక్టులో మునిగిపోయినటువంటి ఆదివాసీల పరిస్థితిని ఏమిటి అంటే ఎవరు కూడా చెప్పేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏమిటంటే, ఈ దేశంలో సింగరేణి ఉన్నది. ఆ సింగరేణితో పాటు ఇక్కడ ఉన్నటువంటి బడా కాంట్రాక్టర్లకి అడవులు అప్పచెప్పి ఆదివాసీని ఎలటం ఎలగొట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాన్ని విరమించుకోవాలి, దాన్ని విరమించుకోవాలని చెప్పి మేము ఆదివాసీ ట్రైబల్ ఫోరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దానికి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఆదివాసీలకు న్యాయం జరిగేంత వరకు ఆదివాసీల పైన కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వాల వెనకకి వెనకకి తిప్పి కొట్టడం కోసమే ఈ ఈ ఆదివాసీ ట్రైబల్ ఫోరాన్ని మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ ఆదివాసీ ట్రైబల్ ఫోరం అంటే ఎవరి కోసము, ఒక్కరి కోసము, ఆదివాసీల కోసము కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి, అన్ని కులాలకు సంబంధించినటువంటి ఫోరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఫోరంలో ఎవరైనా పనిచేయచ్చు, పనిచేయటానికి ఆహ్వానిస్తున్నాం. వాళ్ళందరూ కలిసి ఒక యూనిట్గా ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలకి విధానాలపైన వ్యతిరేకిస్తూ దాన్ని తిప్పి కొట్టడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఆదివాసీ ట్రైబల్ ఫోరాన్ని కొత్తగూడెంలో తొమ్మిదో తారీఖు జూన్లో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ సభకు అందరూ ఆదివాసీ సంఘాలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా, ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాను.
జిల్లా ఇల్లందు మండలం నేను ఆదివాసీ ఫోరం జాతీయ కమిటీ సభ్యులను. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఒకటిన పదకొండు రాష్ట్రాలు కలిపి పది రాష్ట్రాలు కలిపి పదకొండు వందల మంది ప్రతినిధులతో ఈ ఆదివాసీ ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం ఏర్పరచుకోవటం అనేటటువంటి జరిగింది. ఇది ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఆరు వందల ఏడు వందల అరవై జాతులకి న్యాయం జరగాలని ఇవాళ ఇక్కడ ఆదివాసుల్ని అడవుల నుంచి గెంటేయటం అనేటటువంటి జరుగుతున్నది. ఆ గెంటేయటాన్ని నిలిపివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంటు చాప కింద నీళ్ళలాగా చట్టాలన్నీ నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నది. దాన్ని విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో జూన్ తొమ్మిదో తారీఖు ఈ రాష్ట్ర ఆదివాసీ ఫోరం ఏర్పాటు చేయడం అనేది జరుగుతున్నది. దానికి ఇక్కడ తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి ఆదివాసులంతా సహకరించాలని అందరికీ ఈ మీడియా.